ఇప్పుడైతే మనం దేవగుప్తం సంతకైతే వచ్చాం. సంత అయితే చూపిస్తాను. నేనైతే రేట్ అడిగి చెప్తాను, చూడండి.
ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దేవగుప్తం సంత అనేది. దేవగుప్తం సంతలో అయితే మనం
బ్రదర్, ఎలాగా రేటు chicken? 180, 200. అంటే ఫారం 180, బాయిలర్ 200. ఓకే. chicken ఒకసారి బాయిలర్ ఎలా తమ్ముడు? కేజీ 180 బాయిలర్. ఫారం 140. బ్రదర్, ఎలాగా మాంసం కేజీ? కేజీ 800. ఇది మేక. పోతైతే 1000. ఓకే.
పూర్తి వీడియో చూడాలంటే ఇందులో లింక్ ఉంది, క్లిక్ చేయండి.